నూట యాభై కోట్ల జనాభాలో డెబ్బై ఐదు కోట్ల మంది మహిళలు ఉన్నారు. దాదాపు పంతొమ్మిది కోట్ల మంది, అంటే నలుగురిలో ఒక మహిళకు రేప్ అటెంప్ట్ జరుగుతుంది అని ఈరోజు ఆనరబుల్ చీఫ్ జస్టిస్ కోర్టు వన్లో వాదనలు వినిపించారు. మహిళలకు రేప్ చేయడమే కాకుండా చిన్న పిల్లలు రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు చంటి బిడ్డలను కూడా కొన్నిసార్లు తల్లిదండ్రులు తండ్రులు, కొన్నిసార్లు అన్నదమ్ములు, కొన్నిసార్లు బంధువులు రేప్ చేస్తున్నారని రుజువులతో కోర్టులో వాదనలు వినిపించారు. State government, central government, national women organisation ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు? ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మహిళలను ఎవరు కాపాడతారు కోర్టులు కాపాడకపోతే? హోమ్ మినిస్ట్రీ ఏడు సార్లు నోటిఫికేషన్లు ఇచ్చింది, ఎఫ్ఐఆర్ వెంటనే ఫైల్ చేయమని. నా ప్రేయర్ ఏంటంటే ఏడు రకాలుగా. ఒకటి, ఎఫ్ఐఆర్ వెంటనే ఫైల్ చేయాలి, ముప్పై రోజుల్లో ఛార్జ్ షీట్ ఇవ్వాలి, మూడు నెలల్లో కఠినంగా శిక్షించాలి, రేపు చేసిన విక్టమ్ని యాభై శాతం డబ్బులు చెల్లించాలి రేపు చేసిన ఆయన. చట్టాలు ఇలాగ మనం నెరవేర్చితే కనీసం నూటికి తొంభై తొమ్మిది శాతం మహిళల్ని మనం కాపాడగలుగుతాం. మరలా సెంట్రల్ గవర్నమెంట్ కౌంటర్ ఫైల్ చేయలేదు అంటే your honour, వాళ్ళకి వేల కోట్లు బడ్జెట్ ఉంది, వేల కోట్లు స్టాఫ్ ఉన్నారు, ఎందుకు ఫైల్ చేయట్లేదు కౌంటరు? వాళ్ళకి ఇంట్రెస్ట్ అంతా రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లు దాచుకోవడం, దోచుకోవడం, మరల గెలవడం, దేశంలో జమిలీ ఎలక్షన్స్, ఎలక్షన్స్ తప్ప మహిళల గురించి ధ్యానం లేదా? ఆహా, మీరు ఈ మధ్యని సినీ ఇండస్ట్రీలో కూడా ఇన్వాల్వ్ అయ్యారు కదా అన్నారు. అంటే అల్లు అర్జున్ కేసులో నేను ఇచ్చా అల్టిమేటం, మీరు చూశారు. తక్షణమే ఆయనకి బెయిల్ ఇవ్వకపోతే నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేస్తానని ఆనరబుల్ కోర్టు తక్షణమే ఆయనకి బెయిల్ ఇచ్చారు. కానీ నేను పోరాడుతుంది ఎవరెవరి కొరకు your honour? రైతుల కొరకు కామారెడ్డి పోరాడాం, దేశమంతా రైతులు కాపాడుతున్నాం, ఇప్పుడు పోరాడుతున్నాం. నిరుద్యోగుల కొరకు, ఉద్యోగాలు లేవని, ఉద్యోగులకు జీతాలు లేవని, లక్షల కోట్లు అప్పు అయిపోతుందని తమ్ముడు రేవంత్ రెడ్డి వచ్చి ఇంకొక లక్ష కోట్లు అప్పయింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇంకొక అరవై వేల కోట్లు అప్పయింది. అప్పు తీర్చలేని పరిస్థితి, వడ్డీ కట్టలేని పరిస్థితి. Praja Shanti party doctor కే ఏ పాల్ వస్తేనే మరలా ఏడు వందల కంపెనీలు అప్పుడు తీసుకొచ్చినట్టు ఇప్పుడు తీసుకురాగలం. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉద్యోగస్తులకి జీతాలు, ఈ హోంగార్డులకి పెర్మనెంట్, ఇలాగ ఎంతో మందికి సేవలు చేశాము. నిరుద్యోగులకు, ఉద్యోగులకు, మహిళలకు, అందరికీ అందరికీ న్యాయం చేసే పోరాటం చేయడమే నాది. అందుకనే ఇప్పుడు రేపు పంతొమ్మిదవ తారీఖుని కొత్తగూడెం దగ్గర అరవై కిలోమీటర్లు మీరు మా ఫేస్బుక్ ఫాలో అవ్వండి. పంతొమ్మిది ఉదయం పదకొండు గంటలకు నేను వెళ్తున్నాను మరుగు మండలం. అలాగే ఇరవయో తారీఖుని చారిటీ సిటీ పదకొండు గంటలకు సదాశివపేట సర్పంచులందరూ సర్పంచులుగా పోటీ చేద్దామన్నారు. మాజీ సర్పంచులందరూ వీళ్ళ పాలన చూసి.